హాయ్ అండి, welcome back to our channel Nihal ladies fashions. నేను మీ దివ్య. ఈరోజు వీడియో ఏంటి అనేసి అంటే, నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను కదా జిగ్జాగ్ మిషన్కి సంబంధించి. అదేంటి అంటే శారీస్ అనేవి జిగ్జాగ్ చేసుకుంటూ డైలీ 300 నుంచి 500 వరకు మనీ అనేది సంపాదించుకోవచ్చు ఇంట్లోనే ఉంటూ అని చెప్పి నేను ఒక వీడియో షేర్ చేశానండి. ఆ వీడియో అయితే చాలామందికి చాలా బాగా నచ్చిందనమాట. మంచి నాకు వ్యూస్ కూడా బాగా వచ్చినాయి అండి. ఆల్మోస్ట్ 115K వరకు వెళ్ళిందనమాట ఆ వీడియో అయితే. అయితే ఏంటి అనేసి అంటే, ఇప్పుడు ఆ వీడియోలో చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారు కదా. అంటే ఇది జిగ్జాగ్ మిషన్ డెమో చూపించండి, మీరు ఎక్కడ తీసుకున్నారు, ఎక్కడ తీసుకుంటే బాగుంటుంది, అలాగే ఫాల్స్ ఎలా వేయాలి, శారీ అంటే అంచులు ఎలా కుట్టాలి, అవన్నీ కూడా చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే డౌట్స్ అన్నీ అడిగారండి. సో అందుకని అవన్నీ ఈ వీడియోలో క్లారిఫై చేసేస్తాను, ఓకేనా. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అంటే మనం శారీ ఫాల్స్ అనేవి ఎలా స్టార్ట్ చేయాలి, ఫస్ట్ అయితే నేను మిషన్ డెమో ఇస్తాను. అంటే ఈ మిషన్ డెమో అంటే అసలు మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఈ మిషన్ ఎలా ఉంటుంది ఏంటనేది నేను క్లియర్గా చెప్తాను. నేను ఎక్కడ తీసుకున్నాను, ఎంత కాస్ట్ పడింది అనేది కూడా నేను ఇప్పుడు చెప్తాను. దాని తర్వాత నాకు టైం ఉంటే కనుక అంటే శారీ ఫాల్ ఎలా వేయాలి, అలాగే మనం ఎలా మెయింటైన్ చేయాలి దీన్ని అనేది కూడా చెప్తాను. ఒకవేళ టైం ఎక్కువ పట్టింది అంటే కనుక నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, ఓకేనా. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఓకే. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనండి. చూసారు కదా, ఇదైతే జిగ్జాగ్ మెషిన్ అనమాట. జిగ్జాగ్ మెషిన్ అనేది ఎప్పుడు కూడా సపరేట్గా తీసుకుంటేనే బెస్ట్ అండి. అంటే హెడ్ అనేది మార్చుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు. మీరు అలా హెడ్ మార్చుకుంటే ఇబ్బంది అవుతుంది అనమాట. మన శారీస్ జిగ్జాగ్ చేయడానికి ప్రతిసారి హెడ్ మార్చుకుని పెట్టుకోవడం అది తలకాయ పోటు అనమాట. మనం ఒక మిషన్ అనేది తీసేసుకుంటే ప్రాబ్లం ఉండదండి. చెప్పాను కదా, ఈ జిగ్జాగ్ మిషన్ అనేది మనకు చాలా టైట్గా ఉంటుంది. చూడండి, మనం ఏదైనా మామూలుగా ఇలా ఈ దీంతో అంటే ఈ మోటార్ లేకుండా మనం ఓన్లీ తాడు పెట్టి తొక్కాలి అంటే కనుక అస్సలు అవ్వదనమాట. కంపల్సరీగా మోటార్ అనేది ఫిట్ చేసుకోవాలి. ఇది కొన్నప్పుడే మోటార్ కూడా ఫిట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. దీంతో మొత్తం ఇలాగ ఈ సెట్ వచ్చేసరికి 11,800 అయిందండి. నేను ఆల్మోస్ట్ ఇది తీసుకుని 4.5 ఇయర్స్ అవుతుంది అనమాట. అప్పుడే అంత కాస్ట్ ఉందంటే ఇప్పుడు ఒకవేళ 300 400 పెరుగుండొచ్చు. ఇదిగోండి, ఇది నేను తీసుకున్నది అయితే మోటార్ వచ్చేసరికి మోనా మోటార్, ఓకేనా. అంటే నేను వాడే ప్రతి మిషన్కి కూడా యూస్ చేసేది ఈ మోనా అండి. కంపెనీ కూడా చాలా బాగా పనిచేస్తుంది, ఓకేనా. కంపల్సరీగా జిగ్జాగ్ మిషన్ అయితే మాత్రం కంపల్సరీగా మోటార్ అనేది ఉండాలి. మోటార్ లేకుండా అయితే మీరు ఏమీ చేయలేరు, ఓకేనా. ఇదిగోండి, మోటార్ ఇలా ఫిట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఫిట్ చేశారు చూసారా. ఒకవేళ లేదు ఎవరైనా ఎలక్ట్రీషియన్ తీసుకొస్తే ఎలక్ట్రీషియన్ మనకి ఫిట్ చేసిస్తాడు. ఇది వచ్చేసరికి తెలుసు కదండి మీ అందరికీ, ఈ మిషన్కి మోటార్కి మధ్యలో బెల్ట్ అనమాట. ఈ బెల్ట్ కూడా మనకి ఈ మోటార్ కొన్న చోట బెల్ట్ కూడా ఇచ్చేస్తారు, ఓకే. చూసారు కదా, ఇదైతే మనం జిగ్జాగ్ మిషన్ అనేది నార్మల్ మిషన్ లాగా అయితే అస్సలు ఉండదన్నమాట.
దీన్ని అయితే గేర్ అంటారండి. ఎందుకంటే నెంబర్స్ అనేవి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, అంటే దీన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ జిగజాగ్ మెషిన్కి ఒక్కదానికి ఇలా ఉంటుందండి, నార్మల్ మిషన్స్కి అయితే ఇలా ఉండదు. ఓకేనా? ఇక్కడ నుంచి మనం దారాలు అనేవి పెట్టుకోవాలన్నమాట. దారం ఎలా పెట్టుకోవాలి అనేది నేను లాస్ట్లో చూపిస్తాను. ఇవన్నీ నార్మలే, మన మా మిషన్కి ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి. ఓకేనా? ఇదైతే పాదాలు అనమాట, ఫాల్స్ వేయడానికి అనమాట. ఈ వీటికి మాత్రం రెండు పాదాలు ఇస్తారండి. ఈ పాదాలు కంపల్సరీగా చేంజ్ చేయాలి. ఏ పాదానికి ఆ పాదం పెట్టాలి, ఇలా ఉంటుంది. అంటే ఫాల్ వేసేది ఎప్పుడు కూడా ఇలా వస్తుంది అనమాట. ఈ పాదం, ఈ రెండు పాదాలు మార్చుకుంటూ ఉండాలి. ఇదైతే మాత్రం అంచులు కుట్టడానికి. ఓకేనా? అంచులన్నీ ఒకసారి వేసుకోవచ్చు, లేదు అంటే ఈ ఫాల్స్ అన్నీ ఒకసారి వేసుకోవచ్చు. కాకపోతే అప్పుడు కూడా మనం దారాలు అనేవి చేంజ్ చేయాలి, ఎందుకంటే శారీ కలర్ని బట్టి దారం అనేది పెట్టుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నేను దీన్ని ఇలా పైకి ఎత్తాను అనేసి అంటే ఇదిగో చూడండి, ఇక్కడ మనం ఇదేంటంటే బాపిన్ సెట్ అందరికీ తెలిసిందే కదండి. ఈ బాపిన్ సెట్ అనేది మనకి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. ఇదిగో చూసారు కదా, ఈ బాపిన్ సెట్ మనం పెట్టుకుంటాం కదా, ఈ సెట్ అనేది నార్మల్ మిషన్స్కి అయితే మాత్రం ఈ సైడ్కి ఉంటుంది, ఇలాగ వస్తుంది. ఓకేనా? మీకు ఓన్లీ జిగజాగ్ మిషన్కి మాత్రమే ఇలాగా ఫ్రంట్ సైడ్కి ఉంటుందండి. ఓకేనా? అంటే మన సైడ్కి ఉంటుంది. మిగతా ఏవైనా కూడా ఏ బాపిన్ సెట్ అయినా కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఈ సైడ్కి వస్తాయి అనమాట. అంటే ఈ నీడిల్ ఎక్కడ ఉంటుందో ఆ సైడ్కి వస్తాయి, కానీ ఇది మాత్రం ఫుల్ ఆపోజిట్లో ఉంటుంది. ఇది ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే మనకి ఈ బాపిన్ సెట్ అనేది ఈ చేత్తో నార్మల్ మిషన్స్కి అయితే ఇలా పెట్టేసుకుంటాం కదా, ఇలా పెట్టేసుకుని ఇలా సెట్ చేసేసుకుంటాం. ఈ మెషిన్ అనేది ఎత్త అవసరం లేదు. కానీ దీనికైతే మాత్రం ఇది ఏంటి జిగజాగ్ మెషిన్ కదా, మీకు ఒకవేళ దీని గురించి ఈ బాబిన్ సెట్ అనేది ఎలా పెట్టుకోవాలో తెలియదు కదా, ఆపోజిట్లో ఉంది కాబట్టి మీకు తెలియకపోతే ఏంటంటే ఇది కూడా మీరు ఇలా మిషన్ అనేది ఇలా పైకి ఎత్తి పెట్టాలన్నమాట. ప్రతిసారి ఇలా పైకి మిషన్ ఎత్తాలంటే ఇబ్బంది అవుతుంది కదా. అప్పుడు మనం ఏం చేయాలనేసి అంటే ఇప్పుడు ఈ బాబిన్ సెట్ అనేది నార్మల్గా అయితే ఈ చేత్తో ఇలా పెట్టేసుకుంటాం కదా, ఈ చేత్తో పెడతాం. ఇప్పుడు మనం ఇదిగోండి ఇలాగా ఈ చేత్తో పెట్టుకోవాలన్నమాట. ఈ చేత్తోటి ఇలా పెట్టేసుకోవచ్చండి. ఓకేనా? అది కూడా మనం మిషన్ అనేది పైకి ఎత్తి ఆ పని లేకుండా నేను చెప్తాను చూడండి. ఇదిగో మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, నార్మల్గా అయితే మనం ఈ ఎడం చేత్తోటి ఈ సైడ్కి ఇలా పెడతాం కదా, కానీ ఇప్పుడు ఇది పెట్టాలి అంటే చాలామంది ఏం చేస్తారంటే మిషన్ అనేది హెడ్ ఎత్తుతారు. ఎత్తాల్సిన పని లేదండి. ఇప్పుడు మనం ఎడం చేత్తో పెట్టాం కదా, ఇప్పుడు ఈ కుడి చేత్తోటి ఇలా కూర్చునే మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఓకేనా? చూసారు కదా ఎలా పెట్టానో, ఇలా పెట్టేసుకోవచ్చండి. చాలా ఈజీ టిప్ అనమాట. ఇప్పుడు ఏంటి అనేసి అంటే మనం ఏదైనా మీరు సెకండ్ హ్యాండిల్ మిషన్ తీసుకున్నారంటే కనుక మీకు ప్రాబ్లం అనేది బేగా రాదండి. అంటే సెకండ్ హ్యాండిల్ మిషన్ అనుకోండి, అంటే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కాకపోతే మీకు నేను చెప్పేది ఏంటి అంటే ఇలా పట్టడం కానీ టైట్ అవ్వడం, ఫ్రీగా తిరగడానికి కొంచెం టైం పడుతుంది అనమాట. ఒక 1 month 2 months అనేవి కంపల్సరీగా పడుతుంది జిగజాగ్ మిషన్కి మాత్రమే. నార్మల్ మిషన్ అయితే మనకి ఎలా అయినా పర్వాలేదండి. అయితే ఇప్పుడు ఈ మిషన్ కంపల్సరీగా ఇలా టైట్ ఫిట్ అనేది పడుతుంది. అదొకటి మనం దారం సెట్ చేసుకోవడం కూడా కరెక్ట్గా ఉండాలి, ఈ సెట్టింగ్ కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. ఈ సెట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి.
అయితే ఒక నెల 1 month 2 months పడుతుంది కదండి. అయితే నేను కంపల్సరీగా అంటే ఇలాగే ఫిట్ చేసేసుకోండి, ఇలా ఫిట్ చేసేసుకుంటే మీకు ఇంకా ప్రాబ్లం రాదు అని మాత్రం నేను చెప్పను. ఎందుకంటే ఇది జిగజాగ్ మెషిన్ అనమాట. నార్మల్ మిషన్ అయితే మనం ఎలాగైనా యూస్ చేయొచ్చు. ఇది మనకి అంత త్వరగా లొంగదు. ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, ఏమీ కాదు. ఏంటంటే దారం అనేది ఉబ్బుగా వచ్చేయడం, లేకపోతే దారం అనేది స్టెప్ అయిపోవడం, అంటే కుట్టు ముందుకెళ్ళిపోతూ ఉంటుంది, ఒక్కో చోట పడకుండా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. మనకి సాధ్యమైనంత వరకు మనం చేసుకోవాలి అనుకుంటే కనుక ఈ దారాలు అనేవి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? దారాలు అనేవి కరెక్ట్గా పెట్టకపోయినా, నీడిల్ అనేది ఇరిగిపోయినా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇవన్నీ కరెక్ట్గా పెట్టినా ఇంకా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే కనుక ఒకసారి ఎవరైనా కూడా అంటే మనకి మెకానికర్ ఉంటారు కదా, ఆ మెకానికర్ దగ్గరికి మీరు తీసుకెళ్లారు, లేదు ఒకసారి మెకానికర్ని వచ్చి చూడమంటే ఒక 100 రూపాయలు 200 తీసుకుంటారండి. అంతకన్నా పెద్ద ఎక్కువేం తీసుకోరు. మనకి కరెక్ట్గా సెట్ చేసేస్తారనమాట. వాళ్ళు సెట్ చేసిన దాని ప్రకారం మనం స్టిచ్ చేసుకుంటే మనకి ఏ ప్రాబ్లం అనేది రాదు. అదే మనం చేసుకోవాలి అంటే మాత్రం కొంచెం కష్టం అండి, ఎందుకంటే ఇది జిగజాగ్ మెషిన్ కాబట్టి. నార్మల్ మిషన్ అయితే మనమే చేసేసుకోవచ్చు. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు కదండి, అంటే మాది కొత్త మిషనే కానీ దారాలు అనేవి ముందుకు వెళ్ళిపోతున్నాయి, అంటే మధ్యలో దారం పడట్లేదు, ముందుకు దూకేస్తుంది అని చెప్పి అడుగుతున్నారు కదా. ఫస్ట్లో నాది కూడా అలాగే వచ్చేది అనమాట. నా మిషన్ కూడా అలాగే ప్రాబ్లం వచ్చేదండి. మధ్య మధ్యలో కుట్టుపడేది కాదు, అక్కడక్కడ దారాలు అనేవి ఉండిపోయి. అయితే నేను ఏం చేసేదాన్ని అంటే షటిల్ దగ్గర కంపల్సరీగా దారాలు అనేవి పట్టేస్తాయి అనమాట. లోపల ఈ షటిల్ దగ్గర చూపించాను కదా ఇప్పుడు మీకు షటిల్ ఎలా, ఈ బాపిని ఎలా పెట్టుకోవాలని చూపించాను కదా, దానిపైన దారాలు అనేవి పట్టేసినా కూడా సేమ్ అదే ప్రాబ్లం వస్తుంది. ఆ దారాలు అనేవి కట్ చేసేసుకుంటే సరిపోద్ది. అలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలన్నమాట. అవి కూడా మనం చూసుకోలేకపోతే ఇంకా వేస్ట్ అండి. ఎందుకంటే వాటికి కూడా ఇదేదో ప్రాబ్లం వచ్చేసింది మనకు తెలియలేదు అంటే కనుక ఇంకేం చేయలేం. ప్రతిసారి మనం మిషన్ పట్టుకెళ్ళి మెకానికర్కి ఇవ్వాలన్నా, మెకానికర్ వచ్చి మన దగ్గర చూడాలన్నా ఇబ్బంది. ఒక్కొక్కసారి అందుబాటులో ఉంటారు, ఉండకపోవచ్చు కదండి. ఓకేనా? అలాంటివన్నీ మనం చేసేసుకోవచ్చు అనమాట. ఈ దారాలు అనేవి కరెక్ట్గా పెట్టుకోవాలి. ఒక్కొక్కసారి బాపిని చూపించాను కదా ఇందాక మీకు, ఆ బాపిన్లో దారం ఇరుక్కుపోయినా కూడా మీకు కరెక్ట్గా రాదనమాట. కుట్టు అదే ఏమంటారు స్టెప్ అయిపోవడం, అంటే లూజ్ అయిపోవడం, కుట్టు లూజ్గా రావడం, లేకపోతే టైట్గా పట్టేయడం, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. అవన్నీ రాకుండా ఉండాలంటే మనం బాపిన్ కేసు ఫస్ట్ బాపిన్ కేసు అనేది కరెక్ట్గా చూసుకోవాలి. ఈ బాపిన్ అనేది ఇదిగో ఇక్కడ మనం నార్మల్ మిషన్కైనా కూడా ఇక్కడ దారాలు పట్టేస్తే కనుక మీకు ఏమవుతుందంటే కుట్టు టైట్ అదే కరెక్ట్గా రాకపోవడం, తెగిపోవడం, లూజ్ లూజ్గా వచ్చేయడం అలాంటివి జరుగుతాయి. ఇక్కడ ఒకవేళ దారం ఉంటే అప్పుడు మనం ఏం చేయాలంటే ఈ దారాలు అనేవి బయటకు లాగేసుకోవాలి. ఇంకా రావట్లేదు అనుకుంటే కనుక కదా ఈ స్క్రూ అనేది మనం ఓపెన్ చేసి చూసుకోవాలన్నమాట. చిన్న స్క్రూ ఇస్తాడండి మనకి కంపల్సరీగా, ఏ మిషన్కైనా కూడా చిన్న స్క్రూ ఇస్తారు కదా, ఆ స్క్రూ తోటి, ఆ స్క్రూ డ్రైవర్ తోటి మనం ఈ స్క్రూని అనేది ఓపెన్ చేసి చూసుకోవాలి. ఓకేనా? అదొకటి. ఇంకా లోపల దారాలు అనేవి పట్టేస్తూ ఉంటాయి కదా, ఈ బాపిని పెట్టిన లోపల ఇదిగోండి, ఇదిగో ఇక్కడ పట్టేస్తాయి అన్నమాట దారాలు. పోగుల కింద పట్టేసినాయి అంటే కనుక నాకు ఎవరో ఒక సబ్స్క్రైబర్ కామెంట్ పెట్టారండి. అదేంటంటే దారాలు అనేవి మొత్తం చుట్టేస్తున్నాయండి, అస్సలు మిషన్ ముందుకు వెళ్ళట్లేదు అని చెప్పి. ఇదిగోండి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటేనే ఇక్కడ పట్టేస్తాయి అనమాట దారాలు. ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ పడతాయి, ఒక్కొక్కసారి ఇక్కడ పట్టేస్తాయి. ఇవి కింద అనమాట, ఈ కింద దారాలు అనేవి పట్టేస్తాయి. అంటే మనం కుట్టేటప్పుడు దారాలు ఏదైనా మిస్టేక్ వచ్చినా కూడా ఈ కింద అనమాట, నేను చూపిస్తున్నాను కదా ఈ స్క్రూ డ్రైవర్ పెట్టి ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి. అలా కనుక పడితే కనుక ఆ దారాలు అనేవి మొత్తం రిమూవ్ చేసేయండి. రిమూవ్ చేసేస్తే మీకు ప్రాబ్లం ఏమీ ఉండదన్నమాట, ఓకేనా. ఇది తెలియకపోతే మనం ఆ మిషన్ అనేది పని జరగక కొత్త మిషనే తీసుకున్నాము, ఎలాంటి ప్రాబ్లం వచ్చింది అని చెప్పి చెప్తా ఉండాలన్నమాట. అదొకటి. ఇంకొకటి నేను మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్తానండి, అది ఏంటంటే గుర్తుపెట్టుకోండి బాగాను. ఆయిలింగ్ అనేది కంపల్సరీగా చేయాలి. చూసారు కదా నా మిషన్ అనేది ఆయిలింగ్ ఎలా చేశానో. మీరు డైలీ కనుక ఈ మిషన్ వాడుతున్నారంటే కనుక కంపల్సరీగా డైలీ మీ పని అయిపోయిన తర్వాత ఇలా ప్రతి చోట కూడానండి, ఇలా ఎక్కడైతే స్క్రూలు ఉన్నాయో, ఎక్కడైతే మీకు ఇలాగా తిరుగుతూ ఉండటానికి ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ తిరిగేవే కదా, ఈ ప్రతి చోట మనం ఆయిల్ పోసుకోవాలి. ఇదిగోండి ఈ రాడ్ చూడండి తిరుగుతుంది కదా, ఇలా తిరిగే ప్రతి దానికి వేయాలన్నమాట. ఇలా మీరు మిషన్ ఎత్తి వేసుకోవాలి, మిషన్ పైకి ఎత్తి వేసుకోవాలి. ఇగో ఇక్కడ ఒక డ్రాప్ అనమాట. మీరు వర్క్ అయిపోయిన తర్వాత వేసుకోవచ్చు. మళ్ళీ ఎర్లీ మార్నింగే ఏదైనా ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు ముందు ఏదైనా వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, ఆ వేస్ట్ క్లాత్ తోటి ఫస్ట్ స్టిచ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. చూసారు కదా, ఇదిగోండి ఇలా ఇప్పుడు తిరుగుతున్నాయి కదా, ఇలా తిరిగే చోట ప్రతి చోట మీరు ఆయిల్. ఇదిగోండి చూసారు కదా, నేను మొత్తం ఈ ప్లేట్ అంతా రిమూవ్ చేసి చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే అంతా ఓపెన్ చేసి చూపిస్తే కనపడుతుంది అని చెప్పి. ఇక్కడైతే ఆయిల్ పోస్తాం కదా, ఈ ఆయిల్ పోసింది మనకి ఏమవుతుందంటే కింద ఇక్కడ చూసారా లోపలికి కనెక్టింగ్ ఉంటుంది అనమాట. ఈ మొత్తం అన్నిటికి వెళ్తుంది. చూడండి ఎలా తిరుగుతుందో. ఒకవేళ మీకు ఇక్కడ కూడా మీకు దారాలు ఏవైనా పట్టేసుకున్న లోపల దారాలు అనేవి చిక్కు పడిపోయినా కూడా మీకు మెషిన్ అనేది ఫ్రీగా తిరగదనమాట. ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూసుకోవాలి. చూసుకున్న తర్వాత కూడా ఇంకా మీకు సెట్ అవ్వట్లేదు అనుకుంటే అప్పుడు మీరు మెకానికర్ని పిలుచుకోవచ్చు అనమాట, ఓకేనా. ఇవన్నీ చిన్న చిన్న పనులు అండి, పెద్ద ఏమీ కాదు, మనం చూసుకుని చెక్ చేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇవన్నీ కూడా ఆయిల్ చేసుకోవాలండి ప్రతిరోజు కూడా. అంటే డైలీ ఈ ప్లేట్ అనేది ఓపెన్ చేసి తీయక్కర్లేదు, కాకపోతే మీరు ఇక్కడ ఈ హోల్స్ ఇచ్చాడు కదా మనకి, ప్రతి హోల్ ఇచ్చాడు. ఇదిగో చూడండి, ఇక్కడ ప్రతి చోట హోల్స్ ఉంటాయి. ఈ హోల్ అన్నిటిలోనూ వేయాలి, ఎక్కడ హోల్ ఉందో అక్కడ వేయాలి. ఇక్కడ కూడా ఒక డ్రాప్ అనేది పోసుకోవాలి, ఓకేనా. ప్రతి చోట పోయాలి ఇలాగా. ఇలా పోయడం వల్ల ఏంటంటే మనకి మెషిన్ అనేది ఎక్కువ ప్రాబ్లం రాకుండా బాగుంటుంది. ఎందుకంటే ఎక్కువ మనకి మెయింటెనెన్స్ ఏంటి అంటే మెయిన్ దీనికి మెషిన్కి ఆయిలేనండి. మన బాడీకి వాటర్ ఎంత ఇంపార్టెంటో ఈ మిషన్కి కూడా ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆయిల్ అనేది సరిగా చేయలేకపోతే మిషన్ కంపల్సరీగా షెడ్కి వెళ్ళిపోద్ది, ఓకేనా. చూసారు కదా, ఇదిగో నేను చూడండి ఇలా పెడుతున్నాను. ఇలా కూర్చుని మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. సెట్ అయిందండి, ఇదిగో, ఓకేనా. ఈ ప్లేట్ కూడా ఓపెన్ చేశాను అనమాట.
ప్లేట్ ఎందుకు ఓపెన్ చేశాను అనేసి అంటే ఇదిగోండి ఇక్కడ కూడా మీకు దారాలు అనేవి పట్టేస్తాయి. ఇక్కడైతే బాగా డస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ డస్ట్ అంతా కూడా క్లీన్ చేయాలి. అంటే మనం ఇలాంటి డస్ట్ ఉంటుంది అనమాట. బాగా ఇక్కడ డస్ట్ పట్టేసినా కూడా మీకు దారం అనేది అస్తమానం తెగిపోతుంది, ఫ్రీగా ఉండదు అనమాట. మనం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలండి. కనీసం ఒక 10 డేస్కో 15 డేస్కో కంపల్సరీగా ఇది ఓపెన్ చేసి ప్లేట్ అనేది క్లీన్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, బాపిన్ సెట్ గురించి అయితే చూపించాను. ఇప్పుడు నేను దారం ఎలా ఎక్కించాలనేది చూపిస్తాను. ఓకేనా? ఓకేనా? అంటే వాడకాన్ని బట్టి అండి. మీరు డైలీ యూస్ చేసేటట్టయితే డైలీ కంపల్సరీగా ఆయిల్ అనేది వేసుకోవాలి. డైలీ ఒక 5-6 చీరలు కుడుతున్నారనుకో, మీరు అయిపోయిన తర్వాత ఆయిలింగ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ప్రాబ్లం ఏముంటుంది, ఈజీగా అయిపోతుంది కదా. ఇదిగో చూసారు కదా, దారాలు అయితే ఇదిగో ఇక్కడ ఎక్కించానండి ఫస్ట్. అక్కడి నుంచి మళ్ళీ నేను ఈ హోల్ నుంచి మళ్ళీ ఇలా తిప్పి మళ్ళీ కింద హోల్కి వచ్చాను అనమాట. కింద హోల్కి వచ్చిన తర్వాత ఇదిగో చూసారు కదా దీనిపై నుంచి ఇలా లాగిన తర్వాత మనకి ఈ స్ప్రింగ్ చూసారా, ఇది ఫ్రీగా ఉండాలన్నమాట. చూసారా ఎలా పడుతుందో, ఇలా లాగుతున్నాం కదా, అలా లాగాలి. ఓకేనా? అది అయిపోయిన తర్వాత మనం ఇందులోకి పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత ఇదిగో ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి మనం నీడిల్లోకి ఎక్కించుకోవాలన్నమాట. నార్మల్గా అయితే మనకి నీడిల్ అనేది ఇలా ఇటు నుంచి ఇలా ఎక్కిస్తాం కదా, కానీ ఇదిగో దీనికి మాత్రం ఇలాగా ఈ ఫ్రంట్ నుంచి ఎక్కించుకోవాలి. దీనికి ఉన్న ప్రాబ్లం ఏంటి అనేసి అంటే ఇదేనండి మెయిన్. ఏంటంటే మనం ఇలా ఫ్రంట్ నుంచి పెట్టుకోవాలన్నమాట నీడిల్ అనేది. ఓకేనా? పెట్టి ఇందాక ఈ ప్లేట్ అనేది ఫిట్టింగ్ చేయలేదు కదా, ఇప్పుడు ఇక్కడ ఇది ఇలా ఇక్కడ నుంచి ఇదంతా పెట్టిన తర్వాత ఇక్కడ పెట్టిన తర్వాత మళ్ళీ కింద దీంట్లో పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? చూసారు కదా, ఇలా పెట్టిన తర్వాత అప్పుడు మీరు సూది అనేది సూదికి ఎక్కించుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను ఇవి అంచులు అనమాట. అంచులు ఎలా కుట్టాలనేది చూపిస్తాను. అంచు కుట్టాలి అనుకున్నప్పుడు క్లాత్ని మనం అంచు ఉంటుంది కదా, ఆ అంచుని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టిన తర్వాత మనం స్లోగా దాన్ని ఇలా కుట్టాలండి. అంటే నాది ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న మిషనే కాబట్టి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇలా ఉండాలండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మనకి అంచు కుట్టిన తర్వాత అంచు కుట్టాక ఇలా రావాలన్నమాట, ఎంత నీట్గా కనిపించాలి. ఓకేనా? ఈ అంచు కుట్టే విధానం ఎలా ఉండాలంటే ఇప్పుడు ఈ చెయ్యి అనేది మనకి ఇక్కడ ఉండాలి. ఈ కుడి చెయ్యి అనేది కంపల్సరీగా ఇదిగోండి దీని మీద ఇలా ఈ క్లాత్ అనేది ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని ఇలా టైట్గా లాగేయకూడదు, జస్ట్ ఇలా పట్టుకుని ఇలా లాగినట్టుగా మనం చేయాలన్నమాట చెయ్యిని. అలాంటప్పుడే మనకి జిగ్జాగ్ అనేది కరెక్ట్గా వస్తుంది అంచులు కుట్టినప్పుడు. ఓకేనా? ఇదిగో చూసారా, లాస్ట్కి వచ్చేసరికి కొంచెం స్లో చేయాలి, అప్పుడు దారం అనేది తెగిపోకుండా ఉంటుంది. ఓకేనా? చూసారు కదా మొత్తం నేను ఎలా చేయాలి ఏంటి అనేది చూసారు కదండి. నేను అంచు కుట్టి చూపించాను ఎంత నీట్గా వచ్చిందో. అయితే నేను చెప్పినట్టుగా మీరు మెయింటైన్ చేసి మీరు మిషన్ అనేది కుట్టుకోవచ్చు అనమాట. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఈ వీడియో అనేది కంపల్సరీగా నాకు లైక్స్ అనేవి ఎక్కువ రావాలి. మీరు అడిగిన క్వశ్చన్స్ అన్నీ కూడా నేను ఈ వీడియోలో ఆన్సర్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా చేయకపోతే కనుక కింద కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అలాగే శారీకి ఫాల్ ఎలా వేసుకోవాలి అంటే మనం ఈజీ పద్ధతిలో కొన్ని కొన్ని సిల్క్ శారీస్, క్రేప్, చిఫాను అవి అయితే మన మాట వినవు కదా, వాటన్నిటికీ కూడా అసలు మనం ఎలా ఈజీగా ఫాల్స్ అనేవి వేయాలనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఓకేనా? సో వీడియోని కంటిన్యూ చేయండి, అదే నా వీడియోస్ అన్ని కంటిన్యూ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఆల్ అనే బటన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేశారనుకో నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను, ఓకేనా? Thank you.